Hi friends, welcome to my channel Laddu heart Bujji. Subrahmanya Swamy Srivalli Devasena వివాహం గురించి చెప్తానండి. దేవసేన ఇంద్రుడి కుమార్తె, భూలోక సుందరి. అప్సరసలు ఆమె అందానికి ఇష్టపడుతుంటారు. ఇంద్రుడు తన కుమార్తె వివాహం చేయడం పెద్ద సమస్యగా మారింది. ఆ సమయంలో నారద మహర్షి అక్కడికి వచ్చి నీ స నీ సమస్య సఫలీకృతం అవుతుందని దీవిస్తాడు. ఆది దంపతులు అయిన పరమేశ్వరుడు కూడా సుబ్రహ్మణ్య స్వామి వివాహం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంద్రునికి ఆ విషయం చెప్ తెలిసి నారదుడికి చెప్పగా నారదుడు ఆది దంపతులైన పార్వతి పరమేశ్వరుల దగ్గరికి వెళ్ళి ఇంద్రుని కుమార్తె గురించి చెప్పి ఒప్పిస్తాడు. దేవతలందరూ సమక్షంలో దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వివాహం అయ్యింది. కుమారస్వామి స్వర్గంలో దేవసేనతో పాటు సుఖాలను అనుభవిస్తూ ఉంటాడు. ఆ సమయంలో నారదుడు అక్కడికి వస్తాడు. మహర్షిని ఆహ్వానించి కుశల ప్రశ్నలు అయిన తర్వాత, స్వామి, ముల్లోకాల జనులు సుఖంగా ఉన్నారా అని అడుగుతాడు. దానికి నారదుడు, కుమార, నువ్వు నువ్వు ఉన్నప్పుడు అధర్మాలు ధర్మాలు ఉండవు. అయినా ఒక విషయము ఇక్కడ చెప్తాను. కొంత దూరాన పులింద దేశం ఉంది. దానికి బిల్లపు రాజు పులిందుడు పరిపాలిస్తున్నాడు. అతనికి గొప్ప శివభక్తుడు, ధర్మ ధర్మపరుడు. అక్కడికి ఆయనకి బిడ్డలు లేరు. ఒకనాడు తన భార్యతో కలిసి వేటకు వెళ్ళగా ఆ అడవిలో ఒక నది సమీపంలో ఒక పసిపాప కనిపించింది. ఆ నదీ తీరంలో శివుడు అనే ఒక మహర్షి తపస్సు చేస్తున్నాడు. ఒకరోజు ఆయన ధ్యానంలోంచి కన్నులు తెరిచేసరికి రెండు జింకలు గానమాడ గానమాడుతూ మధురమైన క్రియల్లో ఉన్నాయి. వాటిని చూసిన మరుక్షణమే మహర్షి మనసు చలించి రేపంతమైంది. అతని వీర్యము గడ్డి మీద పడింది. ఆ గడ్డిని ఆ జింక తిన్నది. ప్రభావం చేత జింక ఒక పాపను ప్రసవించి అరణ్యంలోకి వెళ్ళిపోయింది. బిల్లమరాజు దంపతులు ఆ పసిపాపను ఒంటరిగా కనిపించింది. శివుడు వరప్రసాదంగా భావించి ఆ బాలికను తెచ్చి పెంచుకున్నారు. బిల్లవరాజు పులిందుడు ఆ బాలికను శ్రీవల్లి అని నామకరణం చేశారు. ఆమెకు అందాల రాశి అపరంజి బొమ్మ, ఆమె నీకు తగిన జోడు అన్నాడు. ఆ మాటలు వినగానే కుమారస్వామి మనసులో వికలమైంది. శ్రీవల్లి ఎంత అందగత్తె కాకపోతే నారదముండు ఆమె గురించి చెప్తాడు అని ఆమెను చూడాలి, ఆమెను వివాహం ఆడడానికి తల్లిదండ్రులు దేవసేన ఒప్పుకుంటారా అని ఆలోచిస్తాడు. నారదుడు పులింద దేశాన్ని చేరాడు. మహర్షికి స్వాగతం పలికారు. తన కుమార్తెను చూపి తగిన వరుణ్ణి చూపమని నారదుడిని కొంచెం ఆలోచించి ఆది దంపతులు అయిన కుమారస్వామిని గురించి చెప్తాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి కూడా తనని వివాహం ఆడతాడా అని కొంచెం ఆలోచనలో పడుతుంది. ఆది దంపతులు కోడలుగా ఒప్పుకుంటారా అనుకుంటుంది. ఒకరోజు అనుకోకుండా కొత్త ప్రదేశానికి వెళ్తాడు కుమారస్వామి. అది పులిందరపురం ఉద్యానవనంలో. ఆ సమయంలో రాజకుమారి చెలికత్తెలతో కలిసి వన వ్యవహారం చేస్తుంది. ఆ ముగ్ధ మోహనానికి చూశాడు కుమారస్వామి. ఇంకా భరించలేకపోయాడు. అతను తను పరిచయం చేసుకొని వల్లిని వివాహం ఆడతానని చెప్పాడు. చెలికత్తెలు ఆ విషయం రాజు పులిందుడు నివేదించారు. పులిందుడు మంత్రి సామంతులు పురోహితులు ముత్తైదులు ఇచ్చేసి కుమారస్వామి రాజమందిరానికి తోడ్కొని పోయారు. పార్వతీ పరమ పరమేశ్వరులకు వర్తమానం పలికి వల్లి పరిణయము నిశ్చయమైంది. మా పులింద దేశమంతా కోలాహలంగా అలంకరించారు. శోభాయంగా తీర్చిదిద్దారు. రంగవల్లులు దిద్దారు. మంగళతోరణాలు కట్టారు. రంగణమంతా సందడి. ముక్కోటి దేవతలు వచ్చారు. దేవ గాంధార్య యక్ష కిన్నెర కింపుర దుష సిద్ధ సాధ్య గజలను ఇచ్చేశారు. కుమారస్వామి పాదాలను కడిగి కన్యాదానం చేశారు. నవదంపతులకు దేవతలకు దీవించారు. గంధర్వులు పాడారు, అప్సరసలు ఆడారు. శ్రీవల్లి కుమారస్వామి వివాహం లోకం లోకం కళ్యాణం అయ్యింది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి. ఇలాంటి మంచి వీడియోతో మేము మళ్ళీ మీ ముందుంటుంది మీ బుజ్జి.